పాడుకుంటున్నప్పుడు కొంతమందికి కలలు రావడం జరగదు. ఇది ఎందుకని? ఈ ప్రశ్నకు సంబంధించి కొన్ని ముఖ్యమైన కారణాలున్నాయి. కలలు రావడాన్ని ప్రభావితం చేసే అంశాలు ఇవి. REM అనే స్లీప్లోనే ఎక్కువ కలలు వస్తాయి. మనం నిద్రలోకి వెళ్ళినప్పుడు కొన్ని దశలు ఉంటాయి. ఒకటి NREM, non NREM stages మరియు REM stage. కలలు ఎక్కువగా REM స్లీప్లో వస్తాయి. కొంతమందికి REM sleep తక్కువగా ఉండవచ్చు లేదా అతి త్వరగా మేల్కొనవచ్చు. అప్పుడే కలలు గుర్తు ఉండవు. మానసిక ఒత్తిడి ఉన్నప్పుడు మనం నిద్రలో లోపాలు కలగవచ్చు. నిద్రకు డిస్టర్బెన్స్ కలిగినప్పుడు REM sleep పాడవుతుంది. దాంతో కలలు రాకపోవచ్చు, గుర్తుండకపోవచ్చు. కొన్ని మందులు ఉదాహరణకి antidepressants pills, sleeping pills కలలపై ప్రభావం చూపిస్తాయి. అలాగే మద్యం, డ్రగ్స్ వాడకం కూడా కలల మీద ప్రభావం చూపుతుంది. నిద్ర మధ్యలో తరచూ లేచినప్పుడు REM sleep జరగదు. దాంతో కలలు చూడకపోవచ్చు లేదా గుర్తుండకపోవచ్చు. ప్రతి ఒక్కరి మెదడులో కలలను గుర్తుంచుకునే విధానం వేరు. కొంతమంది కలలను చూసినా కూడా గుర్తుపెట్టుకోలేరు. ఇది సర్వసాధారణం.